Hello my dear students, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో మనం Apprentice ship ట్రైనింగ్ అనేది ఎందుకు అవసరమో మనం ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా? ముఖ్యంగా ఈ Apprentice ship అనేది to become effective professional worker in your course. Okay, మీ యొక్క కోర్సులో ఇంకా ప్రభావవంతమైన వ్యక్తిగా, ఓకే, శక్తి నైపుణ్యాలు కలిగిన వ్యక్తిగా కావడానికి ఉపయోగపడే ట్రైనింగ్ ఏంటిదంటే Apprentice ship ట్రైనింగ్ అనేది. ఓకేనా? ఈ Apprentice ship ట్రైనింగ్ అనేది ముఖ్యంగా మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి సో దానికి మనం ఎగ్జాంపుల్గా చెప్తాను వినండి. ఓకేనా? సో ఈ Apprentice ship ట్రైనింగ్ అనేది ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత వన్ ఇయర్ ఫ్రీగా సర్వీస్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, ఓకే, మీరు ఒకవేళ గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబిలిటీ కావాలి, ఓకేనా, గవర్నమెంట్ జాబ్కి ఇప్పుడు హెల్త్ వర్కర్ ఏఎన్ఎం జాబ్స్ పడుతూ ఉంటాయి. ఓకేనా? ఈ ఏఎన్ఎం జాబ్స్కి మనం అప్లై చేయాలంటే కొన్ని intermediate tenth sorry intermediate pass అవ్వడమే కాకుండా, ఏఎన్ఎం పాస్ అవ్వడమే కాకుండా ఈ Apprentice ship ట్రైనింగ్ కూడా అడుగు సర్టిఫికెట్ కూడా అడుగుతూ ఉంటారు. ఓకేనా? కాబట్టి అప్పుడు ఏం చేయాలి, మనం ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత ఈ Apprentice ship ట్రైనింగ్ అనేది వన్ ఇయర్ అయితే ఉంటుంది. ఈ వన్ ఇయర్ చేసిన తర్వాత మనము ఓకే ఏ అంటే వైద్య విధాన పరిషత్ అని ఉంటుంది కోటిలో సుల్తాన్ బజార్ దగ్గర. అక్కడికి మనము వెళ్ళి మనము టెన్త్ మేము అదేవిధంగా పాస్పో మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఈ Apprentice ship ట్రైనింగ్ సో ఇవన్నీ కానీ, లేదా డైరెక్ట్గా ఆన్లైన్లో స్లాట్ బుకింగ్ ఉంటుందమ్మా. ఆ స్లాట్ బుకింగ్ ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే మనకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ వస్తుంది. ఈ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తో ఇవి అన్నీ ఉంటేనే, ఓకేనా, ఇంటర్మీడియట్ మన ఎంపీహెచ్డబ్ల్యూ మెమో, అదేవిధంగా ఈ Apprentice ship ట్రైనింగ్ సర్టిఫికేట్, తర్వాత రిజిస్ట్రేషన్, ఈ మూడు ఉంటేనే మనం ఏఎన్ఎం జాబ్స్కి, గవర్నమెంట్ ఏఎన్ఎం జాబ్స్కి అర్హత కలిగి ఉంటాం. అందుకని Apprentice ship కంపల్సరీగా చేయాలి. ఓకేనా? ఈ Apprentice ship ట్రైనింగ్ అనేది బిలో యావరేజ్ కానీ, ఎబో యావరేజ్ కానీ, ఓకే, అదేవిధంగా యావరేజ్ స్టూడెంట్స్కి, ఈ మూడు రకాలుగా మన స్టూడెంట్స్ మనం చూస్తూ ఉంటాం. ఓకేనా? సో నా వీడియోస్ చాలామంది లెక్చరర్స్ కూడా చూస్తూనే ఉన్నారు. సో అందరినీ కూడా నేను దృష్టిలో పెట్టుకుని అయితే చెప్తున్నాను. నాకు అంత టైం లేదు, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను. సో సారీ ఫర్ that. ఓకేనా? సో Apprentice ship ట్రైనింగ్ ఎవరెవరు చేయాలి అని అంటే, so mostly below average students చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు హయ్యర్ స్టడీస్కి వెళ్ళలేరు. ఏదో అంటే గ్రాస్ మార్క్స్ తోటి, ఓకేనా, చాలా బార్డర్లో పాస్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే డిస్కరేజ్ చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళు వన్ టు టెన్త్ క్లాస్ వరకు అంత కష్టపడలేదు కాబట్టి హయ్యర్ స్టడీస్లో కూడా అంత కష్టపడలేరు. ఎందుకంటే మన బేసిక్స్ అనేది చాలా గ్రిప్ ఉండాలి. బేసిక్స్ మీద గ్రిప్ ఉంటేనే మనం ఆటోమేటిక్గా కొంచెం సపోర్ట్ చేస్తే ఆటోమేటిక్గా పాస్ అవుతారు. సో స్టార్టింగ్లోనే వాళ్ళకు సబ్జెక్ట్ మీద, లాంగ్వేజ్ మీద గ్రిప్ లేకపోతే హయ్యర్ స్టడీస్ వాళ్ళు చేయలేరు. కాబట్టి సో ఇక్కడ ఏంటంటే వాళ్ళకు ఒకవేళ టెన్త్ ఇంటర్మీడియట్ వరకు పాస్ అయ్యి ఓకే ఈ అమ్మాయి ఓకే అనుకున్నప్పుడు పిల్లల్ని అలానే వదిలేయకుండా, ఓకే, అలానే డల్లర్స్ కానీ, స్లో లెర్నర్స్ కానీ, ఓకేనా, ఫ ఫైనాన్షియల్గా సపోర్ట్ లేని వాళ్ళకి, అదేవిధంగా బ్రోకెన్ ఫ్యామిలీస్, సింగిల్ పేరెంట్స్, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇది వాళ్ళని అట్లా వదిలేయకుండా ఒక టీచర్గా, ఒక ఒక గార్డియన్గా, ఒక వెల్ విషర్గా మీ యొక్క స్టూడెంట్స్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే బ్రోకెన్ ఫ్యామిలీ, సింగిల్ పేరెంట్స్ అనేది కాదు ఇక్కడ ఉద్దేశం. ఎవరైతే హయ్యర్ స్టడీస్ చే చదివే అంత కెపాసిటీ లేదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అలా అనుకున్న వాళ్ళకి మనము ఈ Apprentice ship అనేది మనం సజెస్ట్ చేయొచ్చు. ఇది వన్ ఇయర్ అయితే ఫ్రీగా ఉంటుంది. ఓకేనా? ట్వెల్వ్ మంత్స్ చేయాలి. ఎక్కడ చేయాలంటే మీ ఎక్కడ ఏ డిస్ట్రిక్ట్లో అయితే మీరు ఉంటున్నారో అక్కడ ఆ డిస్ట్రిక్ట్లో ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని మనం సంప్రదించాలి. ఓకేనా? మా జీజీహెచ్ అంటారు షార్ట్కట్లో. ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మనం సంప్రదించినట్టయితే ఫస్ట్ వెళ్ళి కనుక్కోండి. అంటే మోస్ట్లీ అక్కడ సర్టిఫికెట్ కంపల్సరీగా ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు సబ్ సెంటర్స్ ఉన్నాయి, పిహెచ్సిస్ ఉంటాయి, అది అంటే ఉప కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సమాజ ఆరోగ్య కేంద్రాలు, ఇలాంటి వాటిలో సర్టిఫికెట్ ఇవ్వరు. పాపం చాలామంది తెలియక అక్కడ ట్రైనింగ్ చేస్తారు. లాస్ట్కి వాళ్ళు ఇచ్చే సర్టిఫికెట్ అనేది గా- రిజిస్ట్రేషన్కి అది యూజ్ అవ్వదు. అందుకని మీరు డైరెక్ట్గా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని అప్రోచ్ అవ్వండి. ఓకేనా? సో ఎలా అప్రోచ్ అవ్వాలంటే ఫస్ట్ మీరు మీ ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళండి. ఓకేనా? So first you have to consult your principal madam and you have to write the letter. Madam, I want I want to do the apprenticeship in government general hospital, please issue bonafide certificate. ఒక స్టూడెంట్గా మీరు ఆ కాలేజీలో చదువుతున్న ఒక స్టూడెంట్గా సబ్మి లెటర్ ఇస్తారు. ఓకేనా? లేదా అంటే మీరు సపరేట్గా ఒక ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి లెటర్ మీద టైప్ చేపియండి. ఓకేనా? అంటే మీరు to the medical officer government general hospital. ఓకేనా? To the medical officer government general hospital, మీ ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ పేరు రాయండి. అంటే మీరు అక్కడికి రాస్తున్నట్టుగా. ఓకే, ఈ లెటర్ అంతా, ఎందుకంటే మన స్కూల్లో ఇప్పుడు మోస్ట్లీ కేజీబీలలో కొంతమంది అంటే కంప్యూటర్ ఆపరేటర్స్ లేరు కాబట్టి వాళ్ళు టైప్ చేయలేరు. మనకి ఈజీగా వర్క్ కావాలంటే మనం ఏం చేయాలి, బయటనే మనం టైప్ చేయించుకొని వెళ్ళాలి లెటర్. ఓకేనా? టు the medical officer అని మామూలుగా రాసుకొని, సో సబ్జెక్ట్ ఏంటిది మీ దగ్గర అంటే to the respected principal madam, okay, I am so and so student, I have studied in your esteemed your K G B V college, okay, so and so year, okay. So uh, as I need to do the apprenticeship training in a particular government general hospital, please, I hence I'm requesting you to please issue the bonafide certificate to do the apprenticeship training. వస్తే ఇలా లెటర్ రాసి, ఓకే, మీ సైన్ పెట్టించుకొని, అంటే మీ yours faithfully, thank you madam, yours faithfully. Okay, అంటే సారీ, ఇక్కడ మన మెడికల్ ఆఫీసర్కి ఆ ప్రిన్సిపల్ మేడం రాస్తున్నట్టుగా ఇస్తారు. జస్ట్ సబ్జెక్ట్ చెప్పాను ఏ విధంగా ఏ విధంగా మ్యాటర్ రాయాలనేది. లేదంటే మీరు ప్రిన్సిపల్ మేడంకి రాస్తున్నట్టుగానే రాయండి. ఆ విధంగా రాసిన తర్వాత ఆ సర్టిఫికెట్ని అంటే అది తీసుకొని వెళ్ళి మీరు ప్రిన్సిపల్కి మేడం చూపించినట్టయితే ప్రిన్సిపల్ మేడం అక్కడ సైన్ పెట్టి సీల్ పెట్టి ఇస్తారు. అది జిరాక్స్ తీసుకొని వచ్చి మీరు ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మీరు ఆ మెడికల్ సూపరింటెండెంట్కి కలవండి. ఈ మెడికల్ సూపరింటెండెంట్ని కలిసినట్టయితే వాళ్ళు బోనఫైడ్ సర్టిఫికెట్ అడుగుతారు. అంటే ఈ బోనఫైడ్ సర్టిఫికెట్, ఈ లెటరు, అదేవిధంగా మీ మార్క్స్ మేము ఇవి చూపించాలి కంపల్సరీగా. చూపించిన తర్వాత వాళ్ళు ఒక నెంబర్, ఒక డీడీ చెప్తారు. అంటే డీడీ తీయాలని చెప్తారు. ఓకేనా? డీడీ అనేది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అని చెప్తారు. ఫైవ్ హండ్రెడ్ డీడీ తీయాలి. డీడీ తీసిన తర్వాత ఆ చలానా ఇవన్నీ కూడా చూపిస్తే వాళ్ళు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్న మనం వెళ్ళి త్రూ the medical superintendent ద్వారా మన నర్సింగ్ సూపరింటెండెంట్ని కలిసి మనము ఆటోమేటిక్గా అంటే డైరెక్ట్గా మనము Apprentice ship ట్రైనింగ్ అనేది మనం జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? క్లియర్గా మీకు అర్థమైంది ఉందా? ఫస్ట్ మనం ప్రిన్సిపల్ మేడం దగ్గర నుంచి, అంటే నేను ఆ కాలేజీలో చదివాను, ఒక బోనఫైడ్ సర్టిఫికెట్ అనేది మెడికల్ సూపరింటెండెంట్కి ఇస్తారు. ఎందుకంటే ఫేక్ సర్టిఫికెట్స్ చాలా ఉంటాయి, అందుకనే అలా చేస్తారు. ఓకే అమ్మ, క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? ఓకే, ఈ సర్టిఫికెట్ మీకు ప్రిన్సిపల్ మేడం దగ్గర నుంచి రావాలి. ఓకేనా? మీకు జస్ట్ లెటర్ కూడా నేను ఫా ఒక ఒక ఫార్మేట్ చూపిస్తాను, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్కి ఐడియా ఉండదు కాబట్టి. ఓకేనా? ఓకే, అర్థమవుతుంది. ప్రిన్సిపల్ మేడం దగ్గరికి లెటర్ రాయండి. ఆ లెటర్ మీరు జిరాక్స్ తీసుకొని అది ప్రిన్సిపల్ మేడం సైన్ తీసుకొని మెడికల్ సూపరింటెండెంట్ కలిస్తే ఏం సర్టిఫికేట్ ఇవ్వాలి? Bona fide certificate. అదేవిధంగా మీ మార్క్స్ మేము ఇంటర్మీడియట్ అవి చూపిస్తే వాళ్ళు చెక్ చేసుకొని డీడీ తీయమని చెప్తారు. డీడీ తీసిన తర్వాత మళ్ళీ వెళ్ళి అప్రోచ్ అవుతే వాళ్ళు డేట్ ఇస్తారు. ఆ డేట్ రోజు మనం డైరెక్ట్గా వెళ్ళి నర్సింగ్ సూపరింటెండెంట్ మేడం దగ్గర కలిసినట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళు రిజిస్టర్లో నేమ్ ఎంటర్ చేస్తారు. డైలీ మనము వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? ట్వెల్వ్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. ట్వెల్వ్ మంత్స్లో మనము టెన్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ స్లాట్ బుకింగ్ ఉంటుందమ్మా. ఓకేనా? పారామెడికల్ స్లాట్ బుకింగ్ అని యూట్యూబ్లో ఉంటుంది, సారీ గూగుల్లో సెర్చ్ చేయండి. So when you will complete the ten months అంటే బిఫోర్ టూ మంత్స్కి, అంటే ట్వెల్వ్ మంత్స్ ఆడ వరకు వెయిట్ చేయొద్దు. ఓకేనా? సో యాక్చువల్గా మనం ట్వెల్వ్ మంత్స్ ఫ్రీగా చేయాలి సర్వీస్. ఓకేనా? కాబట్టి టెన్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మనము ఏం చేయాలి? ఓకే, ఈ ట్వెల్వ్ మంత్స్ చేసి చేసిన తర్వాత, సో టెన్ మంత్స్ చేసిన తర్వాత మనము గూగుల్లో సెర్చ్ చేయాలి. Okay, paramedical slot booking for M P A, paramedical paramedical slot booking అనగానే అది ఎంటర్ చేయండి. ఆటోమేటిక్గా మీ యొక్క Apprentice ship సర్టిఫికెట్, అదేవిధంగా మీ హాల్ టికెట్ నెంబర్స్ అన్నీ అడుగుతుంది. ఆటోమేటిక్గా మీరు దానికి అంటే మీరు ఓకే టైప్ చేసి క్లిక్ చేసినట్టయితే ఆటోమేటిక్ డీటెయిల్స్ వస్తుంది. ఓకేనా? సో అదేవిధంగా అది మీరు మీకు రిజిస్ట్రేషన్ అయినట్టు అర్థం. ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఈ Apprentice ship సర్టిఫికేట్, మీ మార్క్స్ మేము ఈ త్రీ ఉన్నట్టయితేనే మీరు గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అప్పుడు మీరు ఏఎన్ఎం జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? చాలామంది పిల్లలు తెలియక ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తుంటారు, అంటే మనీ వస్తుంది కదా అని. ఓకేనా? So money is a not a matter. ఓకేనా? మీ యొక్క కెరీర్ అనేది అక్కడికి స్టాప్ అవ్వకుండా ఇంకా, ఎందుకంటే మీరు అప్పటి వరకు చదివి, కొంతమంది చదవరు కానీ హయ్యర్ స్టడీస్లో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారు, పిల్లలు ఎక్కువగా డెవలప్ అవుతారు. కాబట్టి సో మీ స్టడీస్ అక్కడికే స్టాప్ అవ్వకుండా మీరు ప్రైవేట్లో వెళ్ళకుండా ఈ విధంగా వన్ ఇయర్ మీరు ఫ్రీగా సర్వీస్ చేసినట్టయితే మీ వన్ ఇయర్లో చాలా నేర్చుకుంటారు. ఓకేనా? మనం ఓజెట్లో నేర్చుకోలేనంత కూడా మనము ఈ Apprentice ship ట్రైనింగ్లో చాలా నేర్చుకుంటారు. అందుకని Apprentice ship అనేది to become effective professional worker in your course. Okay, మీ యొక్క కోర్స్లో ఇంకా పర్ఫెక్ట్గా అవ్వడానికి ఉపయోగపడేదే ఈ Apprentice ship సర్టిఫికెట్ అమ్మ. ఓకేనా? Apprentice ship training. Okay, so చాలామంది ప్రైవేట్లో వెళ్ళకండి, Apprentice ship చేయండి. ఇది ముఖ్యంగా నేను సజెస్ట్ చేసేది ఏంటిదంటే స్లో లెర్నర్స్కి, బిలో యావరేజ్ స్టూడెంట్స్కి. ఓకేనా? ఈ యావరేజ్ స్టూడెంట్స్ ఏంటిదంటే జిఎన్ఎం చేయండి. సో వాళ్ళందరూ తెలుగు మీడియం మేడం, నాకు ఇంగ్లీష్ అంటే రాదు మేడం, చాలా భయం మేడం అని అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు they can go for the G N M.
లేదు మేడం, నేను కాలేజ్ టాపర్ని, నేను చదవగలను మేడం, నాకు బీఎస్సీ నర్సింగ్ చేయాలని ఉంది అనుకున్న వాళ్ళు, ఎబో యావరేజ్ స్టూడెంట్స్, మీరు బ్రిడ్జ్ కోర్స్ ఆటోమేటిక్గా మీరు రాస్తారు కాబట్టి బ్రిడ్జ్ కోర్స్ ఉంటే ఆటోమేటిక్గా మీకు ఎంసెట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఎంసెట్ రాయండి. ఆ ర్యాంక్ తోటి ఆటోమేటిక్గా మీరు ఆ ర్యాంక్ తోటి మీరు బీఎస్సీ నర్సింగ్లో సీట్స్ సంపాదించుకోవచ్చు. ఓకేనా? బిలో యావరేజ్ వాళ్ళకి Apprentice ship సర్టిఫికేట్ చాలా యూజ్ అవుతుంది. యావరేజ్ వాళ్ళకి జీఎన్ఎం, ఓకేనా? అదేవిధంగా ఎబో యావరేజ్ వాళ్ళకి బీఎస్సీ నర్సింగ్ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మీరు చదువుకున్న కోర్సు అదే కోర్సుని మీరు కంటిన్యూ అవుతానే you are become a perfect professional worker. ఇంకా చాలా ఎఫెక్టివ్గా అవుతారు కాబట్టి మీరు చాలా ఇంట్రెస్ట్గా, శ్రద్ధగా, కాన్సన్ట్రేటెడ్గా చేస్తారు కాబట్టి మీ యొక్క వృత్తిలో ఇంకా ఎదగగలుగుతారు. డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. స్పీడ్ గ్రోత్ అనేది ఉంటుంది. అందుకని వేరే వేరే డిగ్రీస్ మీ ఫ్రెండ్స్ ఏదో బీజెడ్సీ, బీఎస్సీ ఇలాంటి కోర్సెస్ కాదమ్మా. మనము ఒక మెడికల్ ఫీల్డ్లో వెళ్తున్నామంటే అదే మెడికల్ ఫీల్డ్లో కంటిన్యూ అవ్వండి. అలా అవుతేనే మీ ప్రొఫెషనల్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇది నా యొక్క రిక్వెస్ట్, నా యొక్క సజెషన్ అనేది. అది రిక్వెస్ట్ అని కాదు, ఇది ఒక నా సజెషన్. ఓకే, సో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నా. Apprentice ship ట్రైనింగ్ అనేది వన్ ఇయర్ ఉంటుంది. ఓకేనా? అది మీరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళి కలవండి. మీ ప్రిన్సిపల్ మేడం దగ్గర నుంచి లెటర్ తీసుకొని అక్కడ వెళ్ళి మెడికల్ సూపరింటెండెంట్ కలిస్తే వాళ్ళు డీడీ తీయమంటారు. డీడీ తీసిన తర్వాత మెడికల్ నర్సింగ్ సూపరింటెండెంట్ ద్వారా మీరు రిజిస్టర్లో నేమ్ ఎంటర్ చేసుకొని ఓకే చేయండి. టెన్ మంత్స్ తర్వాత స్లాట్ బుకింగ్, ఒక పారామెడికల్ స్లాట్ బుకింగ్ అనేది ఉంటుంది. గూగుల్లో సెర్చ్ చేయండి, ఆ విధంగా ఎంటర్ చేసుకోండి. ఓకేనా? తర్వాత మీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఏఎన్ఎం జాబ్స్ పడ్డప్పుడు అప్లై చేసుకోండి. ఇది ఇది ప్రాసెస్. Apprentice ship ఓకే ట్రైనింగ్ అనేది ఏ విధంగా యూజ్ అవుతుంది, ఎవరు చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, this is a process about the apprenticeship training for the a special M P H W వాళ్ళకి మాత్రమే. ఓకేనమ్మా, మీకు క్లియర్ కట్గా మీకు అర్థమైంది నేను అనుకుంటున్నాను. ఓకే, వీడియో స్పీడ్గా ఉంది, సో దానికి కామెంట్స్ అయితే పెట్టకండి. ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా I have I I don't have enough time to explain all those things. చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు, చాలామంది ఫోన్స్ చేసి మా మేడమ్స్ కూడా అడుగుతున్నారు. అంటే ఈ యొక్క అంటే కొలీగ్స్ ఉంటారు కదా, డిఫరెంట్ కోర్సెస్లో ఉన్న వాళ్ళకి మెడికల్ ఫీల్డ్ అంత ఐడియా ఉండదు. సో వాళ్ళ కోసమైనా ప్రత్యేకంగా ఈ వీడియో అయితే చేశాను. So thank you all for watching my channel. All the best my dear students. ఓకేనా? సో లేట్ చేయకుండా రిజల్ట్స్ ఆల్మోస్ట్ వచ్చేసింది కదా, కాబట్టి వెంటనే ఎవరైతే ఉన్నారో, so I request all the madams who are watching my channel, so మీ యొక్క స్టూడెంట్స్కి మీరు సజెషన్స్ ఇవ్వండి, whether they they can go for the apprenticeship, whether they can go for the G N M or B S nursing అనేది. ఓకేనా? సో తర్వాత వీడియోలో మనం క్లియర్ కట్గా అంటే ఎంసెట్ లేకుండా ఏమేమి కోర్సెస్ చేయొచ్చు తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. Okay, so until then take care, bye, have a nice day, bye bye, see you.